పిల్లల్లో సెల్ ఫోన్ ప్రభావం అధికంగా ఉందని న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి ఉదయ భాస్కర్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో వారిలో మానసిక సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. తల్లిదండ్రులు వారి సమస్య ప్రారంభ దశలోనే డాక్టర్లకు చూయించి వారికి చికిత్స చేయించాలని, మానసిక వికలాంగులకు విద్య, వైద్య సౌకర్యాలు అందించి వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దాలని ఆయన హితవు పలికారు. నగరంలోని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సమావేశ మందిరంలో Sneha society for rural reconstruction జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ మానసిక ఆరోగ్య దినాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి senior civil judge Uday Bhaskar Rao పాల్గొని ప్రసంగించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో సెల్ ఫోన్ అనేది అందరికీ సమస్యగా మారిందన్నారు. ఫోన్లో నెగిటివ్ కాంటెంట్ చూస్తే మెదడు నెగిటివ్గా మారుతుందని, పాజిటివ్ కాంటెంట్ చూస్తే మెదడు పాజిటివ్గా మారుతుందని ఆయన చెప్పారు. ముఖ్యంగా పిల్లల్లో సెల్ ఫోన్ ప్రభావం అధికంగా ఉందని, వారికి మానసిక సమస్యలు తలెత్తుతున్నాయని, కావున తల్లిదండ్రులు వారి సమస్య ప్రారంభ దశలోనే డాక్టర్లకు చూయించి వారికి చికిత్స పొందాలని ఆయన కోరారు. అదేవిధంగా మహిళా సెక్స్ వర్కర్లను వృత్తిపరంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాయని, వారికి అండగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ నిలుస్తుందని ఆయన తెలిపారు. మహిళా సెక్స్ వర్కర్లకు సుమారు రెండు వందల యాభై మందికి ప్రతి నెల ఉచితంగా ఆరు కిలోల బియ్యాన్ని అందిస్తున్నామన్నారు. అదేవిధంగా మానసిక వికలాంగుల పిల్లలు సమాజంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని, వారికి